Hi మామా, ఈ రోజు మన స్పెషల్ korameenuchepalapulusu. ఈ korameenuchepalapulusuని గ్యాస్ పొయ్యి మీద కాకుండా ఈ విధంగా కట్టెల పొయ్యి మీద చేసుకొని తింటూ ఉంటే దాని టేస్ట్ వేరే లెవెల్ అండి. కట్టెల పొయ్యి మీద అంటే ఇంకా ఆటోమేటిక్గా చెప్పక్కర్లేదు కదా, ఇంకా దాని టేస్టే మారిపోద్ది. ఈ విధంగా పులుసుతో ఒక్కొక్క ముద్ద తింటూ ఉంటే భలే ఉంది మామ. ఈ korameenu చేప కోసం మార్కెట్కి వెళ్ళగానే మన కోసం చూసారా లైవ్ లో ఏ విధంగా ఉందో ఆ చేపని. ఇంకా వెయిట్ చూడగానే కేజీన్నర అయితే ఉంది. ఇదైతే కరెక్ట్ గా సరిపోతుంది కుక్ చేసుకోవడం చెప్పి తీసుకున్నాను. దీనికి ఎటువంటి పులుసు లేకుండా నీట్ గా చేంజ్ చేసి ముక్కలు కోసే ముందు చెప్పాను పులుసు కానీ ఇంకా మనోడైతే నీట్ గా కట్ చేసి ఇచ్చాడు. ముక్కలు అయితే కోయడం అయిపోయింది. ఇంకా మన చేపల పులుసు స్టార్ట్ చేద్దాం. చలో మామ. వెయిట్ వెయిట్ వెయిట్, చేపల పులుసు చేసే ముందు చేప ముక్కలు అయితే నీట్ గా ఒకసారి శుభ్రం కడిగేసుకుందాం మామ. మళ్ళీ మళ్ళీ ఉల్లిపాయలు టమాటాలు అన్ని కోసాక మళ్ళీ కడగడం అది మన వల్ల కాదు. ముందుగా అయితే శుభ్రంగా కడిగేసుకున్నాం అనుకో ఒక పని అయిపోద్ది కదా. చేపలు కడిగేటప్పుడు ఒకటి రెండు సార్లు ఇలా పులుసులు ఎక్కడైనా ఉన్నా సరే లేకుండా చూసుకొని ఒకసారి నీట్ గా ఒకటి రెండు సార్లు శుభ్రం కడిగేసాం అనుకో మామ, ఇంకా చేప ముక్కలు రెడీ అయిపోతాయి. చేప పులుసుకి ఆనియన్స్ టమాటా కట్ చేసే ముందు ఈ విధంగా కర్రల పొయ్యి మీద రైస్ పెట్టేసుకున్నాం అనుకో, ఆ రైస్ అయ్యేలోపు ఆనియన్స్ ని టమాటా నీట్ గా కట్ చేసుకోవచ్చు. ఏ కంగారు లేకుండా ఆడుతూ పాడుతూ కూడా కట్ చేసేసుకోవచ్చు. మనం ఏం కుక్ చేసినా సరే, అది కర్రీస్ కావచ్చు, బిర్యానీ కావచ్చు, ఎటువంటి రెసిపీస్ అయినా సరే ముందుగా ఆ ఇంగ్రీడియంట్స్ అన్ని ఒక దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, ఎటువంటి టెన్షన్ లేకుండా హ్యాపీగా చేసుకోవచ్చు food అనేది, ఎటువంటి టెన్షన్ లేకుండా. చూసారా, ఆనియన్స్ టమాటా కట్టేలోపు వేడి వేడిగా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ వేడి వేడి రైస్ తో ఆ వేడి వేడి చేపల పులుసు తింటే ఉంటుంది మామా. ఇంకెందుకు మామ లేటు, స్టార్ట్ చేద్దాం పదా. ముందుగా అయితే మన కట్టెల పొయ్యి మీద ఇలా ఈ విధంగా కడాయి పెట్టుకుని కడాయి హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక పచ్చిమిర్చి ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకుని ఒక 5 మినిట్స్ ఈ విధంగా ఆనియన్స్ ని ఈ విధంగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేగుతాయి అన్నమాట. ఈ విధంగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ టమాటాని కట్ చేసుకున్నాం కదా, ఆ టమాటాని ఈ విధంగా తయారు చేసుకోవడం ఏంటంటే టమాటా అనేది మిక్సీ చేస్తే ఒకలా వస్తుంది, నార్మల్ గా వేస్తే ఒక టేస్ట్ వస్తుంది. ఈ విధంగా తయారు చేయడం ఏంటంటే దాని టేస్ట్ వేరేగా ఉంటుందండి. మిక్సీతో కాకుండా చేత్తో ఈ విధంగా ప్యూరీలా తయారు చేసుకోండి. ఆనియన్స్ తో టమాటా కలిసి మంచి జ్యూసీ జ్యూసీగా తయారయ్యి చేపల పులుసు మాత్రం అదిరిపోతుంది, బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. టమాటా పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా వేపుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్, కరివేపాకు వేసి ఇంకొకసారి నిదానంగా కలుపుకున్నాం అనుకోండి, అడుగు పట్టకుండా ఉంటుంది అనమాట. ఈ టైంలో ఒక 5 మినిట్స్ ఓపికగా వేపుకున్నాం అనుకోండి, గ్రేవీ మంచిగా తయారవుతుంది. ఈ రెసిపీకి ఇంట్లో తయారు చేసుకున్న కారం కొద్దిగా చిల్లీ పౌడర్ వేసుకున్నాం అనుకోండి, మరీ ఘాటుగా కాకుండా నేచురల్ ఫ్లేవర్ తో బాగుంటుంది. మంచిగా మరీ మసాలా కాకుండా నేచురల్ ఫ్లేవర్ తో వస్తుంది అనమాట. ఈ కారం అది వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత నానబెట్టుకున్న చింతపండు నుంచి వచ్చిన గుజ్జుని వడకట్టుకుని పులుసుకు సరిపడా పోసుకొని, ఏ చేపైనా సరే అంత టేస్ట్ రావడానికి కారణం ఈ చింతపండు పులుపేనండి. ఈ చింతపండు పులుపు సరిగ్గా కుదరాలి కానీ ఏ చేప పులుసు సరే అదిరిపోతుంది అనుకుని టేస్ట్ మాత్రం. చింతపండు పులుపేసి ఈ విధంగా కలపడాలంటే చింతపండు తాలూకా పచ్చివాసన పోయి ఆనియన్స్ టమాటాతో మిక్స్ అయ్యి మంచి గ్రేవీగా తయారవుతుంది. ఈ టైంలో మనకు సరిపడా వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకొని చేప ముక్కలు వేసే ముందు ఉప్పు కారం సరిపోయిందో చూసుకోవాలి. నాకైతే పెర్ఫెక్ట్ టేస్ట్ కి కొద్ది కారం, కొద్దిగా సాల్ట్, కొద్దిగా పులుపు పడింది. ఇలా చేప ముక్కలు వేసే ముందు డెఫినెట్ గా ఒకసారి చెక్ చేసుకుని వేసుకోవాలి, లేదంటే చేప ముక్కలు వేసాక టేస్ట్ ని సెట్ చేయడం అంతగా కుదరదు. ఈ విధంగా మూత పెట్టి ఒక 5 to 10 minutes బాగా మరిగిన తర్వాత మూత తీసి మరొకసారి కలిపేసుకుంటే బెటర్. ఎందుకంటే చేప ముక్కలు వేసాక మళ్ళీ కలపడం కుదరదు కదా. సో ముందే ఇంకొకసారి కలిపేసుకుని మనం ఫ్రెష్ గా కడుక్కున్న చేపలు ఉన్నాయి కదా, అవి ఒకసారి నీట్ గా వేసేసి వీడియోలో చూపించే విధంగా ముక్కలు ఇరిగిపోకుండా జస్ట్ గరిటెతో ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికే లోపు నా చిట్టి తల్లి గానువి తల్లి ఇందాంచి డాన్స్ వేస్తుంది. మీరు కూడా సరదాగా ఒకసారి చూసేసేయండి.
డాన్స్.
డాన్స్ చేస్తుందంట చూడు.
సూపర్. ఏయ్, ఏలా, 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 ఏయ్, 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 పడిపోతా, పడిపోతా, ఊపి కాల్చిన.
చేప ముక్క ఉడికిన 10 నిమిషాల తర్వాత గరిటతో కాకుండా ఈ విధంగా ఒకసారి కుదుపుకున్నాం అనుకోండి, చేప ముక్క ఇరిగిపోకుండా మంచిగా వస్తుంది. చాలా మంది తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఈ విధంగా కుదుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి పొయ్యి మీద పెట్టేసి మంట ఎక్కువ పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచుకున్నాం అనుకోండి, చేప ముక్క ఇంకొంచెం బాగా ఉడుకుతుంది. ఈ మంట ఎక్కువ పెట్టడం వల్ల ఉడుకుతున్నప్పుడు చాలా మందికి సౌండ్ నచ్చే ఉంటుంది. ఈ సౌండ్ మీరు కూడా ఒకసారి వినేసేయండి. ఉడుకుతున్నప్పుడు సౌండ్ చూసారు కదా మామ, నేచురల్ గా ఎంత బాగుందో. ఇంకా ఫైనల్ గా కొత్తిమీర వేసుకుని ఇంకా కొరమీను చేప పులుసుని దించడమమ్మా. కొరమీను చేప పులుసు కొత్తిమీర వేసాక చూసారా ఎంత బాగుందో. ఇంకా ఫైనల్ గా వేడి వేడి చేప పులుసుని ఇంకొక పట్టు పట్టేయడమే మామ. ఈ వేడి వేడి అన్నంలో ఆ వేడి వేడి కొరమీను చేప పులుసు వేసుకుని అలా ఒక ముద్ద కలుపుకొని తింటూ ఉంటే అలా ఉట్టు పులుసుతో రైస్ తినొచ్చు మామ. అంత బాగుంటుంది కొరమీను చేప పులుసు, భలే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి మామ, చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి మామ.